జరిగింది. శ్యామల మేడం మేము కలిసి ఒక 8 సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఉంది మా ఇద్దరి మధ్యలో. సో విలేజ్లో మేము పరిచయం, అదేవిధంగా ఫ్యామిలీ ఫ్రెండ్స్లా కంటిన్యూ చేస్తున్నాం. అయితే మేము ఈ బిజినెస్లోకి ఎందుకు వచ్చినాము అంటే కనుక, మా sir government teacher, okay salary బాగానే ఉంది, కిడ్స్ అంతా బాగానే ఉంది. కానీ ఏమైందంటే మనకు ఎంత ఆదాయం ఉన్నా ఆరోగ్యం కూడా ఇంపార్టెంటే కదా. సో ఏం జరిగిందంటే 2022 నవంబర్లో నాకు హెల్త్ ఛాలెంజ్ వచ్చింది. సో ఏమైందంటే కొంచెం కిడ్నీ ఫంక్షనింగ్ అనేది స్లో అయ్యి బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. సో ఇక్కడ మన కిమ్స్ కొండాపూర్కి వస్తే ఒక 6 మంత్స్లో నన్ను డయాలసిస్ రమ్మని చెప్పిండ్రు. సరే అని చెప్పేసి మేము ఇంటికి వెళ్ళినాం. మా సార్ పిహెచ్డి కంప్లీట్ చేశారు కదా. సో ఇట్లా ఇట్లా సప్లిమెంట్స్ మా సార్ వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడంటే పలానా సప్లిమెంట్స్ ఉంటే మీరు వాడండి, మెడిసిన్ వాడితే లైఫ్ టైం మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి చెప్పారు. సో మేమేం చేసినాము, ఎక్కడైతే మనకి కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయో అక్కడ మేము సెర్చ్ చేయడం జరిగితే వెస్టేజ్లో కాస్ట్ తక్కువ ఉంది, ప్లస్ మనకు కావాల్సిన ఎక్కడైతే సెల్ డ్యామేజ్ అవుతా ఉందో ఆ సెల్కి కావాల్సినటువంటి ఫుడ్ ఇక్కడ దొరుకుతుందని చెప్పేసి మేము తీసుకోవడం జరిగింది. సో ఫస్ట్ నేను ఒక 3500 రూపాయలు పెట్టి నేను నాకు కావాల్సిన హెల్త్ ప్రాబ్లమ్స్కి కొనుక్కున్నా. సో కొనుక్కున్న తర్వాత నా అకౌంట్లో ఒక 152 రూపాయలు పడ్డాయి మేడం. ఇందాక మేడం చెప్పారు కదా, ప్రతి ప్రోడక్ట్ మీద 10 to 20% discount అని చెప్పారు కదా. సో దాంతో పాటు మనకు 5 to 16% cash back అని చెప్పారు కదా. సో నాకు ఇది అనేది ఈ రూపంలో పడ్డాయి. నేను డబ్బుల కోసం రాలేదు, ఫస్ట్ నా హెల్త్ కోసం వచ్చిన, ఎందుకంటే నాకు కూడా చిన్న కిడ్స్ బాగుండాలి సో అని చెప్పేసి వచ్చిన. వచ్చిన తర్వాత ఏమైంది, నేను ఫస్ట్ మంత్ వాడుకున్నా, సెకండ్ మంత్ వాడుకున్నా, థర్డ్ మంత్ వాడుకున్నా. నాకు మళ్ళీ 6 మంత్స్కి నేను టెస్ట్కి రావాలి కదా, ఎవ్రీ 3 మంత్స్కి నేను రావడం జరిగింది. సో నన్ను ఏదైతే 6 మంత్స్కి డయాలసిస్కి రమ్మని చెప్పారో నా రిపోర్ట్స్ అన్ని నార్మల్ రావడం జరిగింది. సో ఇప్పుడు మీరు చెప్పండి, మనము మెడిసిన్ అనేది ఇప్పుడు చూడండి, షుగర్ మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 500 mg వేసుకుంటాం మనం. ఈ 500 mg 200కు వస్తుందా, 2000 వరకు వెళ్తుంది మేడం? 2000 వరకు వెళ్తుంది, ఇన్సులిన్ వరకు వెళ్తుంది, అంతేనా కదా?
హ్మ్. హ్మ్.
నేనేం చేసిన అంటే డోసెస్ తగ్గించుకుంటూ వచ్చినాం కదా మేము. సో నేను డయాలసిస్కి వెళ్ళకుండా నార్మల్ సప్లిమెంట్స్తో నేను సెట్ అయిపోయినా. నేను ఈ సప్లిమెంట్స్ వాడక ముందు నాకు బీపీ రేజ్ అయ్యేది, ఒక 80 mg నాకు బీపీ టాబ్లెట్ రాసింది సార్ ఇక్కడ వచ్చేసి. సో నేను మన దాంట్లో ఉన్న సప్లిమెంట్స్ వాడడం ద్వారా నేను 10 mg BP tablet వచ్చిన 4 మంత్స్ బ్యాక్. ఇప్పుడు నేను టాబ్లెట్ అనేది వేసుకోవట్లేదు. ఫస్ట్ నా ఆరోగ్యం బాగుంది కదా. సో అక్కడ సార్కి ఆదాయం ఉన్న నా ఆరోగ్యం లేకపోతే ఆదాయాన్ని ఏం చేసుకోలేము కదా. సో తర్వాత నాకేమనిపించింది అంటే నేను మంచిగా అయినా, why not business, నేను మంచిగా అయిన తర్వాత బిజినెస్ ఎందుకు చేయకూడదు, సో ఇందులో ఏమున్నాయి అని చెప్పేసి నేను కూడా నాకు ఎవరైతే పరిచయం చేశారో మేడం నా దగ్గర కూర్చున్నట్టు నేను వాళ్ళ దగ్గర కూర్చున్నా. సో అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా మొత్తం 450 ప్లస్ న్యాచురల్ ప్రోడక్ట్స్ ఉంటాయి, 450 రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. అందులో ఏమేమి ఉంటాయంటే personal care, home care, beauty care, అగ్రికల్చర్కి సంబంధించి వాటర్ ప్యూరిఫైర్, అదేవిధంగా హెల్త్ కేర్, ఇన్ని రకాల మన దగ్గర టైప్స్ ఉండడం జరుగుతుంది. రెగ్యులర్గా మేడం చెప్పండి, మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నిత్యావసర వస్తువులు ఖచ్చితంగా అందరికీ కావాల్సిందే.
హ్మ్.
సో మేడం పొద్దున్న లేవగానే ఫస్ట్ మనం ఏం పట్టుకుంటాం?
పేస్ట్.
పేస్ట్, Brush, soap, hair oil, Shampoo, తర్వాత వచ్చేసి టాల్కమ్ పౌడర్ మన ఫేస్కి ఖచ్చితంగా ఈ వస్తువులు మనం యూజ్ చేస్తాం ఎప్పుడు మార్నింగ్ మార్నింగే.
Shampoo.
దీని తర్వాత tea powder, cooking oil. So పిల్లలు స్కూల్కి వెళ్ళగానే, హస్బెండ్ వర్క్ వెళ్ళిపోగానే cloth wash, dish wash, floor cleaner, toilet cleaner. ఇది ఇంట్లో వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా ఎట్లున్నా కూడా ఖచ్చితంగా మనం వాడాల్సిందే. బై బర్త్ పిల్లలు కూడా మనం ఇవన్నీ యూజ్ చేసుకోవాల్సిందే, అంతే కదా మేడం? సో మేడం ఇందాక ఏం కాన్సెప్ట్ మీకు చెప్పారు అని అంటే, షాప్ చేంజ్ చేస్తా లైఫ్ ఎట్లా చేంజ్ అవుతుంది, డబ్బులు ఎట్లా వస్తాయి అని చెప్పేసి మీరు అడిగిండ్రు. నేను ఏమంటున్నా అంటే రెగ్యులర్గా ఒక కిరాణా షాప్ ఇక్కడ ఉంది అనుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను చెప్పే వెస్టేజ్ షాప్ ఉంది. ఇప్పుడు నేను ఏమంటున్నా మేడం అంటే ఈ వస్తువులు మనం జీవితంలో ఉన్నంతకాలం కొనుక్కోవాలా కొనుక్కోవద్దా?
కొనుక్కోవాలి.
ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే. ఒక్క రోజు కూడా ఇప్పుడు పేస్ట్ అయిపోతే మనం బ్రష్ చేయగలుగుతామా మేడం? వేయలేము. అదే ఒక టీవీ ఖరాబ్ అయితే డబ్బులు ఉన్నప్పుడే మంచిగా చేయించుకుంటాం. ఫ్రిడ్జ్ ఖరాబ్ అయినా కూడా డబ్బులు ఉన్నప్పుడే చేయించుకుంటాం. కానీ ఇది లేకపోతే ఆ డే గడుస్తుందా మేడం? మన దగ్గర డబ్బులు లేకపోయినా ఖాతా షాప్ పోయినా తెచ్చుకోవాల్సిందే. సో ఇదంతా ఓవరాల్ గా వీటికి నెలకి ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుందా కాదా మేడం?
అవుతుంది.
ఖచ్చితంగా అవుతుంది కదా. సో కిరాణా షాప్ లో నేను ఒక 1000 రూపాయలు పెట్టి నేను సామాన్ తెచ్చుకున్నా. ఫస్ట్ నెల నేను శ్యామల మేడం కిరాణా షాప్లో తెచ్చుకున్నా. సెకండ్ మంత్ శ్యామల మేడం దగ్గర తెచ్చుకున్నా, పక్క కిరాణా షాప్ పెట్టిందామె. థర్డ్ మంత్ తెచ్చుకున్నా, ఫోర్త్ మంత్ తెచ్చుకున్నా. మేడం మీరు ఈ రూమ్ పక్కన రెంట్ వచ్చినప్పటి నుంచి 4 మంత్స్ నుంచి నా దగ్గరికి వస్తున్నారు కదా, ఒకసారి ఇలా రండి, మీకు ఒక పేస్ట్ ఫ్రీ ఇస్తాను, మీకు ఎప్పుడైనా కాల్ చేస్తారా కిరాణా షాప్ అతను?
చేయరు.
ఏం లేదు కదా మేడం. సో నేనేమంటున్నా అంటే ఎట్లాగో మనం వాడాల్సిన వస్తువు వాడాల్సిందే. సో నేనేమంటున్నా అంటే వెస్టేజ్ షాప్లోకి వెళ్తే కనుక మనకు 1100 రూపాయల ఈ సామాన్కు 1100 అయితే మనకు 1000 రూపాయలకే వస్తాయి. మీకు ఇక్కడ ఒక 10% డిస్కౌంట్ అనేది వచ్చిందా? అదే విధంగా మీరు ఇన్ని రోజులు ప్రోడక్ట్స్ కొనుక్కుంటే మీ అకౌంట్లో కిరాణా షాపులో 5 రూపాయలని వేసిర్రా? వేయలేదు. సో ఎందుకు వేయలేదు అంటే ఇప్పుడు మేడం చెప్పినట్టుగా district agent, wholesaler, retail shop, kirana shop వీళ్ళందరికీ ఒక 10% కమిషన్తోనే చేస్తారు కాబట్టి రాదు. సంతూర్ సబ్బు మనం మ్యానుఫ్యాక్చరింగ్ పోయి తెచ్చుకుంటామా మేడం? తెచ్చుకోము కదా, కిరాణా షాపు పోయే కదా తెచ్చుకునేది.
తెచ్చుకోలేము.
సో ఇక్కడ ఏంటిదంటే మనది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ కంపెనీ అనమాట. సో ఇక్కడ ఏం చేస్తుందంటే తయారు చేసిన నేను బాగుండాలా, వాడుకునే కస్టమర్ నువ్వు బాగుండాలా. సో ఇదే సంతూర్ సబ్బు ఈ నలుగురు చేతులు మారుతానే మన దగ్గరికి వస్తుంది. నలుగురు చేతులు మారేటప్పుడు కలర్ ఏమన్నా మారుతుందా మేడం? మ్యానుఫ్యాక్చరింగ్ లో వేసిన కలరే ఉంటుంది కదా, దాని కవర్ ఏమన్నా మారుతుందా? ఏది మారదు కదా. దాని రంగు రూపు ఎక్కడ కంపెనీలో తయారు చేస్తే అక్కడికే మన దగ్గరికి వస్తుంది. సేమ్ ఇక్కడ కూడా, ఇక్కడ బ్రాండ్ పేరు సంతూర్ ఉంటే ఇక్కడ బ్రాండ్ పేరు నీమ్ అని ఉంటుంది. సోప్ ఒకటే, ఇప్పుడు ఇందులో మెడిమిక్స్ సింతాల్ అవి ఉంటాయి కదా, సేమ్ ఇక్కడ కూడా మనకు సోప్ ఉంటుంది. ఇక్కడ కంపెనీ ఏమంటుందంటే తయారు చేసే నేను బాగుండాలా, వాడుకునే నువ్వు బాగుండాలి. సో ఇక్కడ ఏదైతే మధ్యవర్తులకు పోయిన 40% అమౌంట్ ఉందో నేను కూడా 40 రూపాయలకే తయారు చేస్తాను.
సేమ్ నేను కూడా 100 రూపాయలకే మీకు ఇస్తా. కానీ ఏదైతే 60% అమౌంట్ అనేది మీరు ఇక్కడ డిస్టిక్, స్టేట్, మహేష్ బాబు అడ్వర్టైజ్మెంట్కి ఇస్తున్నారో ఈ 60% అమౌంట్ తిరిగి మీ బ్యాంక్ అకౌంట్లోనే ఇస్తా అంటది. మీరు వాడుకోవచ్చా వాడుకోరాదా?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు కదా మేడం. ఈ సబ్బు ఏమైనా అడ్వర్టైజ్మెంట్ కోసం ఎత్తారు కావచ్చు, కొత్త సబ్బు మా ఒళ్ళుకు పడుతుందా అని అంటారు కావచ్చు, అంతే కదా. కంపెనీ స్టార్ట్ అయ్యి 24 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నది మేడం. నేనైతే మెయిన్గా నేను వచ్చింది నా హెల్త్ కోసమే రావడం జరిగింది. సో తర్వాత నాలాంటి వాళ్ళు చాలా మంది హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు కదా, ఒక సజెషన్ చేస్తే తప్ప మేడం?
ఏముండదు.
అంతే కదా. ఈ రోజు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ భార్య వరంగల్ నుంచి మార్నింగ్ 7 o'clock ఇక్కడికి రావాల్సిన అవసరం అయితే ఏం లేదు కదా. సో నేనేం డిసైడ్ అయినా అంటే నాలాంటి కిడ్నీ ప్రాబ్లం వాళ్ళు కానీ, షుగర్ ప్రాబ్లం వాళ్ళు కానీ, మోకాళ్ళ నొప్పులు వాళ్ళు కానీ, పీసీఓడి కానీ, పిల్లలు కానీ వాళ్ళు కానీ చాలా మంది మనలాంటి లేడీస్ ప్రాబ్లంతో ఉన్నారా లేదా?
ఉన్నారు.
చాలా మంది ఉన్నారు కదా. వాళ్ళందరికీ మన దగ్గర ఉన్న న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్ సజెస్ట్ చేయడం తప్పేం లేదు కదా. ఇవన్నీ డాక్టర్ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నటువంటి సప్లిమెంట్స్. ఇవి వేసుకుంటే మన బాడీకి మనకి కానీ ఎటువంటి ప్రాబ్లం జరగదు. సో మెయిన్గా ఉమెన్స్ ప్రాబ్లమ్కి ఎన్ని ప్రాబ్లమ్ ఉంటుంది. నేను ఒక 14 ఇయర్స్ పిల్లలు కానీ వాళ్ళకి ఒక 10 మందికి ఇచ్చిన అందరికీ కన్ఫర్మ్ అయింది, సజెస్ట్ చేసిన. సో వాళ్ళ డబ్బులతో వాళ్ళే కొనుక్కుంటారు కదా మేడం, నోటి మాటనే కదా మనం చెప్పేది. సో అట్లా మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి, పెరాలసిస్ వాళ్ళకి, సో పీసీఓడి ఇర్రెగ్యులర్స్ ఉన్న వాళ్ళకి ఇట్లా నేను సజెస్ట్ చేసుకుంటూ వస్తున్నా. మీకు ఎట్లా డబ్బులు వస్తాయి? ఓకే, సో ఇప్పుడు చెప్పండి, కిరాణా షాప్కు నేను ఒక్కదాని పోతే టర్న్ ఓవర్ బాగా అవుతుందా, నాతో పాటు 10 మందిని తీసుకుపోతే టర్న్ ఓవర్ అవుతుందా?
10 మందిని తీసుకెళ్తే టర్న్ ఓవర్ అవుతది.
10 మంది తీసుకుపోతున్నాయి కదా మేడం టర్న్ ఓవర్ అయ్యేది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం మీషో యాప్ని బాగా యూజ్ చేస్తున్నాం అందరం లేడీస్ని, అంతే కదా. సో నాకు ఒక ఇప్పుడు సపోజ్ దసరా వచ్చింది, నేను ఒక మంచి బ్యాంగిల్స్ ఆర్డర్ పెట్టుకున్నా, నా బ్యాంగిల్స్కి ఒక 200 రూపాయలు ఉన్నది. నేను కొనుక్కొని వేసుకున్న తర్వాత మీరు అడుగుతారా అడగరా మేడం?
కంపల్సరీ.
ఖచ్చితంగా అడుగుతారు కదా. ఇప్పుడు కీర్తి మంచి డ్రెస్ వేసుకొని వచ్చింది, మీరు అడిగిండ్రు, ఓకే, why not, మన పిల్లలకు మనం ఎందుకు కొనియద్దు, అంతే కదా మేడం. సో ఇప్పుడు నేను ఒక 200 పెట్టి బ్యాంగిల్స్ కొనుక్కున్నా, నాకు బాగా నచ్చినాయి, నేను ఎదురింట్లో అపోజిట్లో రెంట్ ఉంటున్నా, తీసుకొచ్చి మీకు చూపిస్తా, అది మన రిలేషన్ బాండింగ్. ఓకే, సో అప్పుడు ఏమనిపిస్తుంది, నాకు ఈమె కూడా పెట్టుకోవాలనిపిస్తుంది అనిపించదా? అరే బాగుంది అంటే 200 అంటే నేను కూడా పెడతా అంటాం కదా.
హ్మ్.
సో తను కూడా ఒక 200 పెట్టి కొనుక్కున్నదన్నా, తను 100, తను 50, తను 100 పెట్టి కొనుక్కున్నారు, మనకు తెలిసిన నలుగురు. సో ఇక్కడ ఎంత మేడం, ఒక 450 రూపీస్ టర్న్ ఓవర్ జరిగింది. ఎవరికి? మీషోకు జరిగింది. ఫస్ట్ మీషో దగ్గర ఎవరు పెట్టుకున్నారు? నేను పెట్టుకున్నా. నా వల్ల 450 రూపాయల టర్న్ ఓవర్ మీషోకు జరిగింది కదా. మరి మీషో కంపెనీ నాకేమన్నా ఇస్తుందా పిలిచి?
ఏమివ్వదు. రూపాయి కూడా ఇవ్వదు.
ఏమి ఇవ్వదు కదా. కనీసం 130 కోట్ల జనాభా మనల్ని గుర్తుపడతాడా మేడం? మనం మళ్ళీ ఆర్డర్ పెడితే 10 రూపాయలు ఎక్కువనే చూపిస్తుంది కానీ తక్కువైతే చూపెట్టదు, అంతే కదా.
హ్మ్.
నేనేమంటున్నా అంటే చేసే పని చేస్తాను, చేసే టైం వేస్ట్ చేస్తాను కదా. నేను ఇప్పుడు ఒక క్లాత్ వాష్ లిక్విడ్ మీకు చూపిస్తా. సో మీరు ఈ ప్రోడక్ట్ రిస్క్తో కాకుండా ఈజీగా ఉంటే వాడుకోవచ్చా వాడుకోరాదా?
వాడుకో.
XXX కైనా డబ్బులు పెట్టాల్సిందే, ఇక్కడ క్లాత్ వాష్ కైనా డబ్బులు పెట్టాల్సిందే కదా. సో అల్టిమేట్ పైసలు పెడుతున్నాం కదా. మీకు ఈజీ ప్రాసెస్లో బట్టలు పిండడం ఉంటే బాగుంటుందా, లేకుంటే పొద్దున్న దాకా బట్టలు ఉతికితే బాగుంటుందా?
ఈజీ వేలోనే.
ఈజీ వేలు ఉతికితేనే బాగుంటుంది కదా. సేమ్ నేను కూడా ఒక ప్రోడక్ట్ నాకు నచ్చింది, నేను వాడుకున్నాను, నాకు హెల్త్, నేను ఒక 3000 పెట్టి నేను హెల్త్కి వాడుకున్నా, నాకు రిజల్ట్ వచ్చింది. నాలాగా పొద్దున్న లేస్తే హాస్పిటల్ ఎంతమంది ఉంటారు మేడం హెల్త్ ప్రాబ్లమ్స్తో? నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు అంతే కదా.
చాలా మంది.
సో ఈమెకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఈమె డబ్బులతో ఈమె ఒక 2000 పెట్టి కొనుక్కున్నది, ఈమె ఒక 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నది, ఈమెకి ఇంట్లో కావాల్సిన ఒక 1000 కొనుక్కున్నది, ఈమె ఒక బ్యూటీకి సంబంధించి ఒక 500 కొనుక్కున్నది, ఈమె ఒక 2000 కొనుక్కున్నది. ఓవరాల్గా వీళ్ళందరిది కలిపి నా దగ్గరికి వచ్చేసరికి వెస్టేజ్ కంపెనీకి ఒక 10,000 రూపాయల టర్న్ ఓవర్ జరిగింది అనుకుందాం. అప్పుడు కంపెనీ ఏమంటుందంటే, సమత మేడం మీరు బాగైనరు, మీతో పాటు మీ నలుగురిని కూడా తీసుకొచ్చుకున్నారు కదా, వీళ్ళు కూడా కొనుక్కున్నారు కదా, సో వీళ్ళు కొనుక్కున్నందుకు కానీ 10,000 టర్న్ ఓవర్ మీద మీకు ఒక 400 రూపాయలు అప్రాక్సిమేట్ నేను అకౌంట్లో వేస్తే బాగుందా లేదా అని అడుగుతుంది. నష్టమా మేడం? ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలంటే 2 గంటలు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. మిమ్మల్ని ఇక్కడ ఏమైనా పెట్టుబడి పెట్టమని చెప్పిరా? షాప్ చేంజ్ చేయడం అంటే ఇదే. మనం కిరాణంలో కొనుక్కునే బదులు ఇందులో కొనుక్కుంటే అక్కడ రాని బెనిఫిట్ ఇక్కడ వస్తా ఉన్నది. అది వాడుకొని 100 మందికి చెప్పినా మనకి ఏం రాదు. ఇక్కడ వాడుకొని 10 మందికి చెప్తే 400 వస్తే అకౌంట్లో బాగుంటుందా ఉండదు మేడం? ఒక డైలీ వేర్ టాప్ వస్తుందా రాదా?
వస్తది.
అంతే కదా.
హ్మ్.
400 రూపాయలు నాకు వచ్చినాయి అని నేను ఈమెకు చెప్తానా చెప్పాను? పక్కకు ఉంది ఆమెకి అకౌంట్లో చెప్తా కదా.
కంపల్సరీ.
సో ఈమెకి కూడా ఒక 400 రూపీస్ రావాలని ఉంటుంది కదా. వీళ్ళకి తెలిసిన రిలేషన్స్ కూడా ఉంటారు కదా మేడం, అంతే కదా.
హ్మ్.
ఈ రిలేషన్స్ కూడా వీళ్ళకి వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. ఏది లేదు, ఇంట్లో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడుకోవచ్చు కదా. గిన్నెలు తోమి చాలా మందికి చేతులు చెడిపోతా ఉన్నాయి, ఫ్లోర్ ఎంత తుడిచినా నీట్గా ఉండలేదు, క్లాత్ వాషింగ్ మిషన్లు మనం డిటర్జెంట్ బయట వేస్తే మనం బట్టలు బాగా ఉతకదని చేతితో ఉతుక్కుంటాం. లేడీస్కి ఉన్న ఫోబియా కదా ఇదంతా, పింపుల్స్ ఉంటాయి, పిగ్మెంటేషన్ ఉంటుంది, ఇవన్నీ జరుగుతాయి కదా. వీళ్ళు వీళ్ళు కొనుక్కుంటారు కదా. ఈమెకు 400 ఇప్పించింది అనుకోండి, ఇప్పుడు ఒకటే కింద వాళ్ళకి మనం డబ్బులు ఇస్తే మనకు వస్తాయి. నేను మీకు 400 ఎట్లా ఇప్పించాలో నేను నేర్పిస్తే ఆటోమేటిక్గా కంపెనీ నాకు 1000 రూపాయలు ఇస్తుంది. సో ఇట్లా నేను చేసుకుంటూ రావడం ద్వారా ఇందులో ఒక 9 రకాల ఇన్కమ్ అనేది ఉంటుంది మేడం. నేనేం చేస్తాను అంటే నాకు నేను వాడుకున్నా కదా, నాకు వాడుకుని నాకు తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా నాకు ఫస్ట్ మంత్ 152 రూపాయలు వచ్చినాయి, సెకండ్ మంత్ 156 రూపాయలు వచ్చినాయి, థర్డ్ మంత్ 900 వచ్చినాయి, ఫోర్త్ మంత్ 12,000 వచ్చినాయి. సో అట్లా 14, 16 అంతమంది యూజ్ చేసుకున్నారు.
మీ తరపున అంతమంది యూజ్ చేసుకున్నందుకు, వాడుకున్నందుకు.
సో నాకు తెలిసిన వాళ్ళందరికీ నేను ఇక్కడ కూడా చెప్తున్నా, మీరు ఎవరు నాకు తెలుసా ఈరోజు తెలియదు, తనతో నేను రావడం జరిగింది. సో నాకు ఇంకా వేరే టీమ్స్ ఉంటాయి. ఇట్లా నేను చెప్తూ వెళ్తున్న క్రమంలో నేనే చెప్పాలని రూలే తను కూడా చెప్పుకోవచ్చు. సో ఎవరు గేమ్ ఆడుకుంటే వాళ్ళే విన్ మేడం. సో ఇట్లా నేను చెప్తూ చెప్తూ వెళ్తున్న క్రమంలో 14,000, 18, 20, 25, 30, 38, 60, 70, తర్వాత 1 lakh madam నాకు 78 1 lakh check చూసిన తర్వాతనే మేడం వచ్చారు. 1,23,000. లాస్ట్ మంత్ నా ఇన్కమ్ 1,33,726 రూపాయలు ఈ బిజినెస్ నుంచి నేను తీసుకున్నాను.
సో దీంట్లో ఎవరెవరు ఉన్నారు మేడం మాతో అవుతుందా అంటే ఒక అంగన్వాడీ ఆయా నుండి మొదలు పెడితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఇందులో ఉన్నారు మేడం. ఇది ప్యూర్లీ ఎథిక్ బిజినెస్. మిమ్మల్ని ఇప్పుడు నమ్మించి మోసం చేసి చిట్టి కట్టించుకుని పోయే బిజినెస్ అయితే కాదు. జస్ట్ ఇందులో జాయిన్ కావాలి అంటే ఏదన్నా ఒక ఐడి ప్రూఫ్ ఉంటే మనం ఇందులో జాయిన్ అవుతాం. సో ఇది కూడా ఎందుకు అంటే మనము రిలయన్స్ డిమార్ట్కి వెళ్తే మనకు కొన్ని రోజులు వెళ్తే కార్డు ఇస్తారు కదా, డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి ఇందులో కూడా మనకు ఒక ఐడి నెంబర్ రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఐడిపిఎల్లో స్టోర్ ఉంది, అక్కడికి వెళ్ళేసి మనకు కావాల్సిన ప్రోడక్ట్ మనం ఐడి మీద తీసుకుంటే ఇందాక చెప్పిన 10 to 20 discount, 5 to 16% cash back, 10% free product, ఇవి మూడు అనేది ఈ ఐడి మీద వర్తిస్తాయి. సో మీ అండర్లో ఇప్పుడు మీ రిలేషన్స్ కొందరు మంచిర్యాలలో ఉంటారు, కొందరు బెల్లంపల్లి, కొందరు విజయవాడ, కొందరు కర్నూలు ఎక్కడ ఉంటారు. సో వాళ్ళ వాళ్ళ డబ్బులతో వాళ్ళు కొనుక్కుంటే మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో ఇట్లా మేము చేసుకుంటూ వెళ్తున్నాము. ఈ రోజు నాకు లాస్ట్ మంత్ 1,33,000 వచ్చింది. అదేవిధంగా ఇందులో కార్ ఫండ్ వస్తుంది, ట్రావెల్ ఫండ్ వస్తుంది, హౌస్ ఫండ్ వస్తుంది. ఈ మూడు ఫండ్లు కూడా నేను అచీవ్ అయిపోయినా. మేము ఫిబ్రవరి 4వ తారీఖు స్టార్ క్రూజ్ దుబాయ్ ట్రిప్ కూడా మా సార్ నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం. అదేవిధంగా 15 లక్షల వర్త్ నెక్సాన్ కార్ బిజినెస్ నుంచి నేను తీసుకున్నా. సార్ గవర్నమెంట్ టీచర్, 15 సంవత్సరాల సర్వీస్ ఉంది మేడం సార్ దగ్గర. సార్ స్కూల్కి పోవాలంటే మీరు చెప్పండి, ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి, చేసేంత ఎబిలిటీ కూడా సార్ దగ్గర ఉండాలి. ఈ మూడు లేని రోజు మేడం సార్ ఇన్కమ్ జీరో, అంతే కదా.
జీరోనే.
సో నేను ఈ బిజినెస్ని జస్ట్ ఒక 400 రోజులు అనుకోండి, అంతే కదా, సంవత్సరంన్నర అంతే కదా. సో 400 రోజుల నుంచి నేను ఈ బిజినెస్ చేస్తున్నా. సార్కి 15 సంవత్సరాల సర్వీస్లో ఒక 1 lakh వస్తుంది. సో నేను ఈ బిజినెస్ నుంచి 1,33,000 రూపాయలు తీసుకున్నాను. సార్ కంటే 30,000 ఎక్కువ వస్తున్నాయి కదా మేడం. నాతో పాటు 10 మందికి ఆదాయం ఇస్తున్నా కదా, ఆరోగ్యాన్ని ఇస్తున్నా కదా. ఈ పని నేను చేసుకుంటూ వెళ్ళడం ద్వారా ఈ ఇన్కమ్ అనేది నాకు వచ్చింది. సో మీరు కూడా వస్తే మాకు ఎట్లా తెలుస్తుంది ఇవన్నీ ఎట్లా అంటే మనకు దీనికి కావాల్సిన బ్రోచర్స్ అవన్నీ ఉంటాయి. మీకు తెలిసిన వాళ్ళకి మీరు ప్లాన్ చెప్పాలంటే శ్యామల మేడం వస్తారు. ఎవ్రీ వీక్ సండే సండే నేను కూడా వస్తాను ఇక్కడికి. సో కలిసి జర్నీ చేద్దాం మేడం. ఒక 2 సంవత్సరాలు నేను ఏమంటున్నా అంటే ఇప్పటివరకు మిమ్మల్ని నేను ఒక రూపాయి కట్టామని చెప్పలేదు కదా మేడం, అంతే కదా. ఒక 2 years ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను ఏమంటున్నా అంటే 2 సంవత్సరాలు 2025లో మనం ఉన్నాం కదా, 2026 27 చూస్తామా చూడమా? పక్కా చూస్తాం.
చూస్తాం ఈజీగా.
ఎందుకు చూడమనుకోవాలి, అంతే కదా. 2000 చూసినామా చూడలేదా మేడం?
చూసినాం.
2023 చూసినామా చూడలేదా? ఇది కూడా చూస్తాం కదా. ఈ 2025లో పర్ సపోజ్ శ్యామల మేడం ఒక ప్రైవేట్ టీచర్ ఒక 5,000 రూపాయలకు పనిచేస్తారు. ఓకే, ఈ 2027లో శ్యామల మేడం ఇన్కమ్ ఎంత అవుతుంది? రెండింతలు కానీ మూడింతలు కానీ ప్రైవేట్ సెక్టర్లో పెంచుతారా? ఉన్న జాబ్ తీసేయకుంటే చాలు నన్ను అడిగితే, అంతే కదా మేడం. మన దగ్గర ప్రైవేట్ టీచర్ ఉంటుంది సంగీత మేడం అని, 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, నెలకి 25,000 రూపాయలు జీతం.
వా.
సంవత్సరానికి 1000 రూపాయలు పెరిగింది.
వెయ్యి రూపాయలు.
ప్రైవేట్ టీచర్లు అంటే ఏ ప్రైవేట్ సెక్టర్ అంతే కదా మేడం, డబల్ అవుతుందా, త్రిబుల్ అవుతుందా?
అవ్వదు.
No, impossible. ఏదో కొంతమందికి మాత్రం ఆ 1000 2000 పెరుగుతుంది. మనం ఎక్కువ రుబాబు చేస్తే ఇది కూడా వెళ్ళిపోతుంది. ఓకే, నేనేమంటున్నా అంటే నేను ఈరోజు 2025 జనవరి 21 తారీఖు మీ దగ్గరికి వచ్చాను కదా నేను. సేమ్ ఇప్పుడు మనం ఉంటాం 2027 జనవరి 21 తారీఖు వరకు జస్ట్ మీరు శ్యామల మేడం చేయి నా చేయి పట్టుకోండి, మీరు ప్రోడక్ట్స్ వాడుకొని మీకు తెలిసిన వాళ్ళకి మీరు చెప్పడం స్టార్ట్ చేయండి. మీకు ఈ 2 సంవత్సరాలలో కనీసంలో కనీసం నాకైతే 1 year 1 lakh వచ్చింది. మీకు ఒక 50,000 వస్తే నష్టమా లాభమా మేడం?
చాలా లాభం.
లాభమా నష్టమా? లాభమే కదా.
లాభమే.
మీకు రావాలని మీరు డిసైడ్ అయితే కనుక ఎవ్రీ సండే రోజు సుచిత్రాలో మనకి 11 o'clockకి ఒక హాల్లో మీటింగ్ జరుగుతుంది. సో అక్కడ ఈ మీటింగ్లో మనం వెళ్తే ఈ 50,000 సంపాదించే వాళ్ళు ఏ ప్రొఫెషన్లు ఉన్నారు, 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఎవరు ఉన్నారు అనేది ఒక 60 మంది ఆ హాల్లో ఉంటారు. సో ఒక స్పీకర్ వచ్చేసి నేను ఎట్లా సక్సెస్ అయినా మీరు ఎట్లా కావాలి అని చెప్తారు. సో మీరు నెక్స్ట్ సండే వస్తా అంటే నేను కూడా వస్తా. సండే రోజు చాలా మంది స్పీకర్స్ వస్తారు. 30 రూపాయల టికెట్ ఉంటుంది మేడం. 30 రూపాయలు పెడితే ఇది ఇంకొకటి ఏంటంటే మనతో అంతమయ్యే బిజినెస్ కాదు, 3 జనరేషన్స్ ఇన్కమ్ ఉంది మేడం ఇందులో, 3 తరాలు. ఇప్పుడు అనేక ఎల్ఐసీలు కడతాం కదా చాలా మంది పాలసీలు మనం. సో ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నా, నా పేరు మీద బిజినెస్ ఉంది, మా సార్ ఎంప్లాయీ కాబట్టి. సో నాకు అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా జరిగితే నా పిల్లల ఇంటికి ట్రాన్స్ఫర్ అవుతుంది ఆటోమేటిక్గా, కంపెనీ ట్రాన్స్ఫర్ చేస్తుంది. వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా జరిగితే మన మన్మడు మన్మరాల వరకు 3 తరాల ఇన్కమ్ అనేది ఇందులో ఉంది మేడం. మమ్మల్ని జాయిన్ చేసిన వ్యక్తి నేను జాయిన్ అయినప్పుడు పర్ మంత్ 6,50,000 తీసుకున్నాడు. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ మంత్ ఇన్కమ్ 9,99,273 రూపాయలు ఆ సార్ ఇన్కమ్. ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. సో మేము ఇట్లా చేసుకుంటూ వెళ్తున్నాం. మీరు జాయిన్ అయితే అనుకుంటే ఎనీ ఐడి ప్రూఫ్ మేడంకి ఇవ్వండి, మీకు ఒక ఐడి నెంబర్ ఇస్తారు. మీరు స్టోర్కి వెళ్ళి గింత నేమ్లే 50 రూపాయల సోప్ కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు. మనం వాడుకొని మనకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడమే, సేల్ చేయడం కాదు, షేర్ చేయడమే ఈ బిజినెస్. మీరు ఇంకా ఈ బిజినెస్ గురించి క్లారిటీ రావాలి అనుకుంటే మీరు సండే రోజు సుచిత్ర అక్కడ మీటింగ్ హాల్ ఉంటుంది. ఆ మేడం వచ్చేసి beautician and makeup artist academic year నడిపిస్తారు, రాజశ్రీ మేడం. ఈ బిజినెస్లోకి వచ్చి 4 నెలలు అవుతుంది. సో ఆమె ఈ బిజినెస్ నుంచి పర్ మంత్ 45,000 రూపాయలు తీసుకుంటుంది. సో ఇట్లా మేము చేసుకుంటూ వెళ్తున్నాం. మా ఆర్గనైజేషన్లో నాతో స్టార్ట్ అయిన నేను నా ప్రజెంట్ నా ఆర్గనైజేషన్లో ఒక 7,000 మంది ప్లస్ ఉంటారు మేడం. 7,000 మంది ప్లస్ ఉంటారు. నేను ఎక్కడ షాపులు పెట్టలేదు, నేను ఎక్కడ ఏం చేయలేదు, జస్ట్ నాకు తెలిసిన వాళ్ళకే చెప్తున్నా. పర్ మంత్ నా అండర్లో ఒక 30 లక్షల టర్న్ ఓవర్ జరిగింది. 30 లక్షల టర్న్ ఓవర్ మీద 16% వస్తుంది కదా మేడం. సో నాకు నా టీం అందరికీ పోను నాకు ఒక 1,33,000 రూపాయలు వస్తున్నాయి. సో ఈ పని నేను చేస్తున్నా, ఈ పని మీకు వీడియో చెప్పడానికే మేము వచ్చినాం. సో మేము ఇద్దరం కలిసి జర్నీ చేస్తున్నాం. మేడంకి 20 డేస్లోనే ఎంత మేడం? 290 రూపీసా?
219 rupees
last month madam check వచ్చేసి 290 రూపాయలు first check.
First cheque.
So మేము ఇట్లా చేసుకుంటూ వెళ్తున్నాం మేడం, ఓకేనా?
అంటే వేరే వాళ్ళకి చెప్పడం వల్ల మీకు అలా వచ్చిందా?
అంతే. ఆ మేడం వాడుకొని మేడం వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా
నేను ప్రోడక్ట్స్ వాడుకొని వేరే వాళ్ళకి చెప్పడం.
అవును చెప్పారు.
వచ్చింది.
వాళ్ళు అట్లా ఉన్నారు.
సో ఇప్పుడు మీరు
వాళ్ళు అట్లా
వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమంటున్నారంటే మేడం, ఇంకొక విషయం, మీరేమంటారంటే ఈ ప్రోడక్ట్స్ ఆర్గానిక్ అని నాకు ఎట్లా తెలియాలి మేడం అని చెప్పేసి అంటారు మీరు, అంతే కదా మేడం? సో ఇప్పుడు మేడం ఒక 3 డెమోస్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఈ ప్రోడక్ట్ ఆర్గానికా కాదా చూపిస్తారు. తర్వాత నేను ఇంకా మిగతా చెక్స్ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా?
కాదండి.
ఇప్పుడు ఒక డౌట్ అండి, ఇప్పుడు మీ దగ్గర.
చెప్పండి మేడం.